యూట్యూబ్ అండ్ ఇన్స్టా ఫ్యామిలీ స్వాములందరికీ స్వామి శరణం Ayyappa. ఈ వీడియోని మీరు ఎంతమందికి షేర్ చేయగలిగితే అంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే నిన్న 3వ తారీఖు మా ఊరు పడిభజన కోసం వచ్చిన స్వాములందరూ నన్ను మనస్ఫూర్తిగా క్షమిస్తారని కోరుకుంటున్నాను. ఒక పక్కన మోందా తుఫాన్ వచ్చి మా పంట పొలాలన్నీ ఎక్కడికక్కడ నాశనం చేసి పడేసింది. మా కళ్ళంబటి నీళ్ళు ఒక్కటే తక్కువ. అదీ కాక నిన్న 3వ తారీఖు పడిభజన కార్యక్రమానికి ఏర్పాట్లు చేస్తూ ఉండగా మాకు ఒకే ఒక్క ఫోన్ కాల్ వచ్చింది. మా ఊరిలో ఒక పెద్దావిడ స్వామి శరణం అయ్యిందని ఫోన్ కాల్తో ఒక స్వామి గుడికి, ఒక స్వామి బడికి, ఒక స్వామి ఆ ఊరు, ఒక స్వామి ఈ ఊరు, ఒక స్వామి అక్కడ, ఒక స్వామి ఇక్కడ, ఎక్కడికక్కడ చల్లా చెదిరైపోయి ఎక్కడ భజన కార్యక్రమం అక్కడే ఆగిపోయింది. 20 మంది స్వాముల దాకా మాలాధారణ కూడా తీసేశారు. అది కూడా మా ఊర్లోనే. ఎక్కడికక్కడ అడ్వాన్సులు ఇచ్చేసి ఉన్నాం కాబట్టి 3వ తారీఖు జరగవలసిన పడిపూజ కార్యక్రమాన్ని 9వ తారీఖుకి పోస్ట్ పోన్ చేశారు మా గురుస్వాములందరూ కలిసి. తాటిపాక కృష్ణ గురుస్వామి వారు ఇంతకు ముందే 9వ తారీఖు వేరే భజన ఒప్పుకోవడంతో మన పెడన ప్రేమ్ కుమార్ గురుస్వామి వారు సింగర్గా మనకు వస్తున్నారు. ఎవరెవరైతే ఈ భజన కార్యక్రమానికి వస్తారో అందరూ ఒక్కసారి కామెంట్ చేసేయండి. నిన్న పెట్టిన వీడియో చూసి చాలా చాలా దూరం నుంచి చాలా మంది వచ్చారంట. అందరూ నన్ను క్షమిస్తారని కోరుకుంటున్నాను. భజన కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను. లొకేషన్ వీడియో కిందే పెట్టాను చూడండి. అందరికీ స్వామి శరణం Ayyappa.